ఫ్లాట్ 15,000 డిస్కౌంట్ తోటి మనకి వెహికల్ అనేది దొరుకుతుంది.
ఓకే,
కానీ మన కోసం, మన వ్యూవర్స్ కోసం ఫ్లాట్ 10,000 డిస్కౌంట్ తోటి 35,000 కే ఇస్తున్నాం మనం ఇది.
35,000కి, 35,000కి వచ్చేస్తుంది చూసుకోండి.
35 వెహికల్కి రేస్ ఎడిషన్ చూడడానికి.
రేసింగ్ ఎడిషన్,
ఎవరన్నా ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి అనేది.
కొత్తది బ్రాంచ్
ఎస్, ఎవరైతే వస్తారో మనం ఆ కస్టమర్కి మన స్టోర్లో నుంచి ఒక మంచి బైక్ అనేది వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాము. ఓకే,
మొత్తం S1 ప్రోనా?
ఓలా S1 Pro, S1.
Ola S1 ప్రోలు ఉన్నాయి.
బేసికల్గా నేను చూసింది ఏంటంటే రవి ప్రకాష్ చాలా డెడికేటెడ్గా ఈ ఇండస్ట్రీలో పనిచేస్తున్నారు.
ఈ వెహికల్ చూసుకుంటే మాత్రం 30,000 కే దొరుకుతుంది అన్న. 2016 మోడల్ 30,000కే.
30,000కి 16 మోడల్
లాస్ట్ ప్రైస్ 30,000 ఇది. సార్ విజిట్ చేయండి.
30,000కి 50-60 మైలేజ్ వస్తుంది కదా ఇది.
మైలేజ్ ఈజీగా 60 దాకా సార్. కొత్త బైక్స్ ఏవి ఎక్కడ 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 ఉందని అంటారు కదా, చదువు వచ్చేసినాయి. కొత్త కొత్త బైక్స్ మన దగ్గరకు వచ్చేసినాయి.
ఏంటంటే మన దగ్గర buy, sell, exchange, finance, refinance, service, rent అన్ని అవైలబుల్ ఉంటాయి. So he's our young influencer. Maybe మీరు త్వరలో ఈ అబ్బాయిని కూడా చూడబోతున్నారు.
వన్స్ మీరు ఇక్కడికి వచ్చిరంటే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఉంటుంది. అవసరం అయితే మీకు మనం
ఫస్ట్ వీడియో ఎక్స్ప్లోర్ చేయాలన్నా, ఫీచర్స్, ప్రైజెస్ ఎక్స్ప్లోర్ చేయాలన్నా ఫస్ట్ కన్సిడర్ చేసేది రవి దగ్గరే.
మీరు ఎక్కడ చూసినా నీ ప్రైస్ అనేది అస్సలు దొరకనైనా దొరకది. బండి చూసుకుంటే మాత్రం మంచి కండిషన్ లో ఉంది వెహికల్ అయితే.
సో చూసుకోవచ్చు, టైర్లు బాగున్నాయి, బాడీ కండిషన్ కూడా నీట్ గా ఉంది చూసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది రిమోటోలో. నేను ఎప్పుడు కూడా చెప్పేది అదే, రిమోటోలో ప్రైజెస్ చాలా తక్కువ ఉంటాయి. అండ్ మీకు తక్కువ డౌన్ పేమెంట్ తోనే మీరు ఫైనాన్స్ లో సొంతం చేసుకుని పేమెంట్ ఎంత కట్టొచ్చు?
డౌన్ పేమెంట్ వచ్చేసి సిబిల్ మంచిగా ఉంటే మనకి 10 to 15 అలా వచ్చేస్తుంది అన్న. 10 to 15 అంతే అంతలే.
10,000 15,000 కడితే ఫైనాన్స్ వచ్చేస్తుంది. 220F.
2 drop చేసుకోండి డీల్ మాత్రం అస్సలు మిస్ చేయకండి.
ఓకే, దీని మీద ఫైనాన్స్ అయిపోతుందా?
దీని మీద ఫైనాన్స్ అవుతుంది మనకు కంపల్సరీ.
డౌన్ పేమెంట్ ఎంత కట్టొచ్చు?
డౌన్ పేమెంట్ ఇది నియర్లీ 30% అంటాము. అది డిపెండ్స్ ఆన్ సిబిల్ బట్టి మనకు వేరీ అవుతూ ఉంటుంది.
ఓకే, రీమోటోలో మీరు బండి అమ్మాలన్నా కొనాలన్నా రిమోటోకి అయితే వచ్చేసేయచ్చు అనమాట. అండ్ ఇక్కడ మీకు రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. తర్వాత మీకు మార్కెట్ కంటే కూడా 20,000 30,000 అయితే తక్కువ ధరలో దొరుకుతాయి. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2,000, 3,000, 5,000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Sudha Sudha Sudha, ఏంది సుధా? సుధా ఏంది సుధా? కూడా వచ్చింది నీ పేరు అట్లుంటది మళ్ళా.
Hello guys, welcome to my YouTube channel Raviprakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం రీమోటోకి అయితే వచ్చేసాము. LB Nagar లో ఉంటది. అండ్ మీకేంటంటే సో రాకేష్ గారు ఉన్నారు, Remoto founder. So the great business man, ఎన్నో అవార్డులు రివార్డులు గెలుచుకున్నాడు అనమాట. సో ఆయన రెండు విషయాలు చెప్పేశాడు, ఆ తర్వాత మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో సార్,
సో ఈ గ్రేట్ గ్రేట్ వర్డ్ అనకండి సార్, మనం ఇప్పుడు స్టార్ట్ చేసాం మనం ఇప్పుడు.
లేదు సార్ మీరు okay,
సో బేసికల్గా మీరు అన్నట్టు, సో మీరు మీ ఏమంటారు డిపార్ట్మెంట్లో కానివ్వండి, ఇండస్ట్రీలో బాగా చేస్తున్నారు. సో మాకు support మీరు చేస్తున్నారు, మన సబ్స్క్రైబర్స్ వల్ల ఈ రివార్డ్స్ అవార్డ్స్ ఏదున్నా మన ఫాలోవర్స్ పెంచడం వల్లనే అవుతుంది అది.
thank you, thank you. Okay,
so నేనేమంటున్నానంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో జాయిన్ స్టార్ట్ కాకముందు ఒక చిన్న న్యూస్ ఇవ్వాలనుకుంటున్నాను.
చెప్పండి సార్.
సో మన కస్టమర్స్ ఎవరైతే KPHB, Kukatpally, Miyapur, JNTU ఇవన్నీ అంత దగ్గర నుంచి చాలా కస్టమర్స్ మనకు అడిగేవారు, సార్ ఇటువైపు ఎవరైనా ఓపెన్ చేయండి ఓపెన్ చేయండి అనేది.
కొత్తది బ్రాంచ్.
ఎస్, సో ఇప్పుడు mostly by 7th July before మనం ఒకటి KPHBలో స్టోర్ లాంచ్ చేయబోతున్నాము.
Yeah, wow, nice.
So ఇది ఇన్ఫర్మేషన్ ఫస్ట్ మీ ద్వారానే మన సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలనుకున్నాను. సో I think ఇది మీరు డెఫినెట్లీ మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా వేస్తారు. సో మన ఫాలోవర్స్ ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో కూడా ఉన్నారు.
వేస్తే యా,
సో ఎవరైతే ఇన్స్టాగ్రామ్లో కొత్తగా జాయిన్ అయ్యారో వాళ్ళకు కూడా చెప్తున్నాను, సో ప్లీజ్ రవి ప్రకాష్కి ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. అట్ the same time యూట్యూబ్లో ఎవరైతే కొత్త వాళ్ళు వచ్చారో వాళ్ళకు ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి రవి ప్రకాష్ ఛానల్ని. రెగ్యులర్ బేసిస్లో కొత్త కొత్త వెహికల్స్తో పాటు, కొత్త ఆఫర్స్తో పాటు, కొత్త స్టోర్స్ కానివ్వండి, కొత్త ఫీచర్ సర్వీసెస్ కూడా చూపిస్తూ ఉంటారు. సో చాలా బేసికల్గా నేను చూసింది ఏంటంటే రవి ప్రకాష్ చాలా డెడికేటెడ్గా ఈ ఇండస్ట్రీలో పనిచేస్తున్నారు. ఇంకోటి, ఇప్పుడు మన దగ్గర చాలా మందికి ఫస్ట్ వీడియో ఎక్స్ప్లోర్ చేయాలన్నా, ఫీచర్స్ ప్రైజెస్ ఎక్స్ప్లోర్ చేయాలన్నా ఫస్ట్ కన్సిడర్ చేసేది రవి దగ్గరే. ఇన్ఫాక్ట్ నేను కూడా ఒకప్పుడు రవి ప్రకాష్ ఛానల్ని ఫాలోవర్ని నేను చూసే ఈయనకి మనం ఏమంటారు ఇన్వైట్ చేశాము. సో ఇదొకటి. సో ప్లీజ్ ఎవరైతే కస్టమర్స్ అటువైపు నుంచి మియాపూర్, గచ్చిబౌలి, కొండాపూర్ అటువైపు ఉండే వాళ్ళ కోసం ఇది న్యూస్ ఏంటంటే 7th July before మనము KPHBలో కొత్త స్టోర్ లాంచ్ చేయబోతున్నాము, ఆల్రెడీ వర్కింగ్ ప్రోగ్రెస్. సో ఇది కాకుండా ఇంకోటి, మన ఇప్పుడు LB నగర్లో కాకుండా బడంగ్పేటలో కూడా ఒక బ్రాంచ్ ఉంది. సో టోటల్గా 3-4 బ్రాంచెస్ ఉన్నాయి.
అవును
సో ఇంకో త్వరలో కూడా మనం ఇంకా ఉప్పల్లో ఘట్కేసర్ వైపు కూడా ఒకటి ప్రాపర్టీ చూస్తున్నాము, అక్కడ కూడా లాంచ్ అవుతాయి. సో ఇది రీజన్ ఏంటంటే మనం ఇక మల్టిపుల్ లొకేషన్స్ లాంచ్ చేయడానికి రీజన్, చాలా మంది కస్టమర్స్కి అఫోర్డబుల్ కానివ్వండి, గుడ్ సర్వీసెస్ కానివ్వండి, మన మార్కెట్లో ఇప్పుడు దొరకట్లేదండి. సో ఇంకోటి ఏంటంటే మన దగ్గర buy, sell, exchange, finance, refinance, service, rent అన్ని అవైలబుల్ ఉంటాయి. అట్ the same time ఇప్పుడు మీరు కనుక చూస్తుంటే బ్యాక్గ్రౌండ్లో మనం ఏంటంటే ఆల్మోస్ట్ ఓల్డ్ స్టాక్ అంతా రిమూవ్ చేసాము, కొత్త స్టాక్ యాడ్ అయ్యింది, ఇంకా న్యూ స్టాక్ యాడ్ అవబోతుంది.
అవును,
సో రవి, నేను ఒక రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే మీరు మన సబ్స్క్రైబర్స్కి, మన ఎవరైతే న్యూ ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళకి ప్లీజ్ ప్రతి వెహికల్ వైజ్ చెప్పండి.
చెప్పండి సార్.
సో ఇంకోటి ఏంటంటే మనం ఆఫర్స్ గురించి మాట్లాడుతున్నాం కదా, సో నెక్స్ట్ వీడియోలో మనం KPHBలో కలుద్దాం కదా ఎలాగో, ఆ టైంలో మనం సబ్స్క్రైబర్స్ ఒక గివ్ అవే కూడా ప్లాన్ చేద్దామండి.
అవును, Sure, 100%. Thank you.
So ఆ టైంలో ఎవరైతే వస్తారో మనం ఆ కస్టమర్కి మన స్టోర్లో నుంచి ఒక మంచి బైక్ అనేది వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాము. ఓకే, so ఇది చేసుకోవచ్చు మనం.
Great, nice.
అది కూడా మనకేంటంటే ఇనాగ్రేషన్ ఆఫర్ కింద పెడదాము.
Okay
so ఎవరైతే అంటే దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. Keep watching us. Next video ఎప్పుడు వస్తుంది అనేది డెఫినెట్లీ కమెంట్ చేయండి మాకు. So we're happy to see the interest, ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో అనేది. అది కాకుండా ఇంకోటి, ఇవాళ మా దగ్గర యంగ్ ఇన్ఫ్లుయెన్సర్ ఒక వచ్చాడు అని నేను చూపించాలనుకుంటున్నాను. <laughs> శామ్ ఉన్నాడు అక్కడ, రవి Prakash కొడుకు.
okay,
Actually is a very good, అంటే ఏమంటారు, సూపర్ బాయ్. ఆయనకు బైక్స్ గురించి చాలా నాలెడ్జ్ ఉంది. ర్యాండమ్ లా ఆ బైక్ ఏంటి ఈ బైక్ ఏంటి అనేది అబ్బాయి నాకు అడగంగానే చెప్పేస్తున్నాడు. సో తెలిసిపోతుంది యాక్చువల్లీ ఏంటంటే ఈ డెడికేషన్ ఏందో ఇంట్లో కూడా ఏమంటారు సర్క్యులేట్ స్ప్రెడ్ అవుతుంది. So good Ravi, so thanks for again. మీ బాబు చాలా ఏమంటారు సంస్కారాలు బాగా ఇచ్చారు. So great, keep going.
thank you, thank you.
So happy to see that good chance, great.
Sam,
ఆయన అంటే బేసికల్గా విధానం కానివ్వండి మాట్లాడే, so he's a good guy actually. So he have good future. So అలాగే so again, so guys once again, so before వెళ్ళే ముందు మాకు ఇప్పటి వరకు చాలా మంది చాలా ఏమంటారు సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
come first.
So he's a young influencer, maybe మీరు త్వరలో ఈ అబ్బాయిని కూడా చూడబోతున్నారు. మేబీ ఆటో వరల్డ్లో ఉన్న 2 వీలర్, 3 వీలర్, 4 వీలర్ కాకుండా ప్రీమియంలో కార్స్లో చాలా ఇంట్రెస్ట్ ఉన్నాయి రవికి. సో వచ్చే వీడియోస్లో definitely you are going to see him. So best of luck Ravi. So keep going.
Thank you sir, thank you, thank you, thank you, thank you sir.
So happy to see you both in one frame. Thank you. Okay.
So friends, ఇక్కడ మనకు బ్రదర్ ఉన్నారు. బ్రదర్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పటిదాకా మనకి కెమెరాని హోల్డ్ చేయడంలో కూడా సపోర్ట్ చేశారు. Thank you so much brother. And మీ పేరు మీరు మొత్తం ఇంట్రడక్షన్ తీసుకొని మన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారని ఎదురు చూస్తా ఉన్నాం. సో గైస్, చాలా రోజులు అయిపోయింది కొంచెం వీడియో రాక, సారీ. కొంచెం నాకు కూడా ఫీవర్ వచ్చి కొంచెం డల్గా ఉన్నాను నేను, అందుకని కొంచెం డిలే అయిపోయింది. రిమోటోలో అయితే స్టాక్ ఎప్పుడు కూడా వస్తూనే ఉంటుంది, చూసుకోండి. సో ఇక్కడ ప్రతి బండి పైన మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. చాలా బండ్లు అయితే ఉన్నాయి మీకు. ప్రీమియం బైక్స్, R15లు, బుల్లెట్లు, పల్సర్లు, ప్రతి బండి. అండ్ స్కూటీస్ లో కానీ ఫ్యామిలీ బైక్స్ ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఎలక్ట్రిక్స్ కూడా ఉన్నాయి అన్నమాట, ఎలక్ట్రానిక్ స్కూటీస్ కూడా ఉన్నాయి. సో చూసేద్దాం అన్ని కూడా. సో బ్రదర్,
హాయ్ అన్న, హాయ్ హాయ్ హాయ్, నా పేరు అక్షయ్ అన్న.
మీ పేరు? Akshay. Okay okay
Hello, welcome to Remoto family. Present మీరు చాలా మంది అడుగుతారు కదా కొత్త బైక్స్ ఏవి, ఎక్కడ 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 ఉందని అంటారు కదా, చదువు వచ్చేసినాయి. ఇగో కొత్త కొత్త బైక్స్ మన దగ్గరకు వచ్చేసినాయి.
ఓకే
ప్రజెంట్ ఇక్కడ మనం చూసుకుంటే స్పోర్ట్స్ వేరియంట్ లో అడుగుతారు కదా, స్పోర్ట్స్ వేరియంట్ లో ఏముంది ఏముంది అంటే ఇగో మీకోసం తీసుకొచ్చాం R15, ఇది version 4 అన్నట్టు.
okay
ఈ మోడల్ వచ్చేసి మనకి 2023 మోడల్.
okay.
ఇప్పుడు బయట మనకు ప్రైస్ చూసుకుంటే మాత్రం మార్కెట్ ప్రైస్ 160 దాకా అట్లా వేరీ అవుతూనే ఉంది.
అవును,
మన దగ్గర ఏంటంటే కేవలం 145K flat 15,000 discount తోటి మనకి వెహికల్ అనేది దొరుకుతుంది అన్న.
1,45,000కి 5 version 4.
చాలా తక్కువ Yes, version 4, 2023 model.
Super super. Okay, దీని మీద ఫైనాన్స్ అవుతుందా?
కంపల్సరీ ఫైనాన్స్ అవుతుంది అన్న దీనిపైన మనకి.
ఓకే నైస్. బండి అయితే చూడడానికి నీట్ గా ఉంది, క్లాస్ లుక్ లో ఉంది, చూసుకోండి.
అండ్
బయట మార్కెట్ లో మనకు 1.70 వరకు అయితే ప్రైస్ కోట్ చేస్తున్నారు. బట్ మనకి ఇక్కడ 145 లోనే వచ్చేస్తుంది. బండి కూడా చాలా నీట్ గా ఉంది, ప్రీమియం క్వాలిటీ, మంచి లుక్ లో ఉంది, బెస్ట్ కండిషన్ లో ఉంది. ఫైనాన్స్ కూడా అయిపోతుంది, చూసుకోండి. ఇక్కడ వచ్చేసి మీకు పల్సర్.
నెక్స్ట్ చూసుకుంటే మనం ఇక్కడ పల్సర్ 150. ఈ వెహికల్ వచ్చేసి మనకి 2021 మోడల్ ఉంది.
ఓకే,
దీని మనకి మార్కెట్ ప్రైస్ లో ఏంటంటే చాలా ఒక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది, 95, 85. కాకపోతే మన దగ్గర ఏంటంటే కేవలం 75,000 మాత్రమే దొరుకుతుంది వెహికల్ ప్రైస్ అని వచ్చేసి.
75,000కి double seat double disc Pulsar అయితే అందుబాటులో ఉంది, బెస్ట్ ప్రైస్ అనమాట. అండ్ ఇది చూసుకుంటే అపాచ్
నెక్స్ట్ అపాచీ గురించి చాలా మంది అడుగుతున్నారు అన్న, అపాచీ RTR 160 కావాలి కావాలని.
4V. ఓకే,
ఇప్పుడు ఏంటంటే 4V దాంట్లో మనకు వచ్చేసింది. ఇది కూడా 21 మోడల్ ఉంది. దీని ప్రైస్ కూడా బయట ఏంటంటే ఒక్కొక్క దగ్గర ఇట్లా ఉంటుంది, మన దగ్గర అయితే ఫ్లాట్ 75,000 మాత్రమే దొరుకుతుంది అన్నట్టు. వెహికల్ 75,000 మాత్రమే దొరుకుతుంది ఇది.
75,000కి. మోడల్ ఏంటి?
ఈ మోడల్ వచ్చేసి 2021 మోడల్ అన్న ఇది.
21 మోడల్, 75,000కి.
అవునవును, చూసుకుంటే మాత్రం మంచి కండిషన్ లో ఉంది. ఫ్రంట్ టైర్ చూసుకున్నాను, మంచి నీట్ కండిషన్ లో ఉంది.
ఓకే ఓకే,
బండిలో మాత్రం ఏం ప్రాబ్లం లేకుండా ఉంది.
బండి చాలా బాగుంటది చూడండి. నా తమ్ముడు ఇవాళ నా తమ్ముడు కూడా ఉన్నాడు అనమాట ఇదే బైక్. సో కొత్తది వచ్చేసి మీకు 160 వరకు అయితే ఉంటుంది, 1,60,000 వరకు అయితే ఉంటుంది అనమాట. చూసుకొని ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది, తీసుకోండి. ఇది వచ్చేసి ఎక్స్పల్స్.
నెక్స్ట్ ఆఫ్ రోడింగ్ లో కావాలంటారు కదా, ఆఫ్ రోడింగ్ లో చూసుకుంటే ఏంటంటే మన హీరో నుంచి వెళ్ళి ఎక్స్పల్స్ ఉన్నది అన్నట్టు, ఎక్స్పల్స్ 200, ఇది కూడా 4V అన్నట్టు.
అవును, ఓకే ఓకే,
దీంట్లో చూసుకుంటే మనం ఇది కూడా సేమ్ 2022 మోడల్ ఉంది ఇది. దీని ప్రైస్ కూడా అందరి దగ్గర మనకి 1 lakh, 1,10,000 అలా ఉంటది. మన దగ్గర మాత్రం ఇది కేవలం 85,000 మాత్రమే దొరుకుతుంది.
85కి.
మీరు ఎక్కడ చూసినా ఈ ప్రైస్ అనేది అస్సలు దొరకనైనా దొరకది. బండి చూసుకుంటే మాత్రం మంచి కండిషన్ లో ఉంది వెహికల్ అయితే.
సో చూసుకోవచ్చు, టైర్లు బాగున్నాయి, బాడీ కండిషన్ కూడా నీట్ గా ఉంది, చూసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. రిమోటోలో నేను ఎప్పుడు కూడా చెప్పేది అదే, రిమోటోలో ప్రైజెస్ చాలా తక్కువ ఉంటాయి. అండ్ మీకు తక్కువ డౌన్ పేమెంట్ తోనే మీరు ఫైనాన్స్ లో సొంతం చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే రాయల్ ఎన్ఫీల్డ్.
అండ్ నెక్స్ట్ చూసుకుంటే రాయల్ ఎన్ఫీల్డ్ లో మనకి గన్ మెటాలిక్ 2018 model ఉంది వెహికల్ వచ్చేసి.
Okay ఓకే
ఈ వెహికల్ ప్రైస్ ఏంటంటే మార్కెట్ ప్రైస్ మనకు 165, 170 దాకా ఉంటుంది. కానీ మన కోసం, మన వ్యూవర్స్ కోసం, ఈ రిమోట్ ఫ్యామిలీ కోసం చాలా తక్కువ ధరలో తీసుకొచ్చినాము. ఈ price వచ్చేసి మనం కేవలం 145,000 కే ఇస్తున్నాం, 1,45,000.
okay, 1,45,000.
వన్స్ మీరు ఇక్కడికి వచ్చిరంటే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఉంటుంది.
Okay
అవసరం అయితే మీకు మనం 142 కన్నా ఇచ్చేటట్టు మనం ప్రయత్నిస్తాము.
okay
once ఒకసారి రిమోట్ విజిట్ చేయండి, మీరు గ్రాప్ చేసుకోండి. డీల్ మాత్రం అస్సలు మిస్ చేయకండి.
ఓకే, దీని మీద ఫైనాన్స్ అయిపోతుందా?
దీని మీద ఫైనాన్స్ అవుతుంది మనకు కంపల్సరీ.
డౌన్ పేమెంట్ ఎంత కట్టొచ్చు?
డౌన్ పేమెంట్ ఇది నియర్లీ 30% అంటాము. అది డిపెండ్స్ ఆన్ సిబిల్ బట్టి మనకు వేరీ అవుతూ ఉంటుంది.
ఓకే ఓకే నైస్. బండి అయితే నీట్ గా ఉంది గాయస్, చూసుకోవచ్చు. బండి బాగుంది, ప్రైస్ కూడా గుడ్ ప్రైస్ అనమాట. అండ్ ఇక్కడ NS.
NS 125 ఇది మనకు తక్కువ సీసీలో మైలేజ్ బండి కావాలా, స్పోర్ట్స్ కొంచెం నేకుల్ లుక్ ఉండాలనుకుంటే గిట్ట ఇది మనకి వెహికల్ దొరికేస్తుంది.
ఓకే ఓకే.
ఇది NS 120 125.
okay.
ఇది చూసుకుంటే మనకి 2021 మోడల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి బయట మన మార్కెట్ ప్రైస్ చూసుకున్నా అని 80, 75 అట్లా వేరీ అవుతుంది. మన వ్యూవర్స్ కోసం మాత్రం ఇది ఓన్లీ 75,000 మాత్రమే ఇస్తారు బండి.
75,000. 75,000కు వచ్చేస్తుంది చూసుకోండి బండి అయితే.
75. కానీ మరి మీరు వచ్చిరంటే గిట్ట మీకు 65 రూపాయలు, 65,000కు కూడా దొరుకుతుంది.
ఏంది 60 రూపాయలకి ఇస్తావా?
65,000కే దొరుకుతుంది ఇది.
ఓకే, 65,000, 65 రూపీస్ కాదు.
మళ్ళీ మెన్షన్ చేస్తున్నా 65,000కే. లే 65 కాదు, 65K.
Okay, so చూసుకోండి.
Point be noted sir.
Okay okay, చలో. ఇంకా FZ.
Next FZ అంటారు కదా, FZ లో కూడా మనకి 3 వేరియంట్స్ 4 వేరియంట్స్ ఉన్నాయి మనకి ఇక్కడ.
ఓకే.
ఇక్కడ మనం చూసుకుంటే 2017 మోడల్. నెక్స్ట్ దీని ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 50,000 మాత్రమే ఉంది. 2017 మోడల్ 50,000
50,000. 50,000కి మీకు FZ వస్తుంది.
FZ వచ్చేస్తుంది.
2 point.
ఇది వర్జన్ 2 అన్నట్టు ఇది. నెక్స్ట్ చూసుకుంటే ఇదేంటంటే సేమ్ FZ ఇవన్నీ, ఇది కూడా 2018 మోడల్.
Okay
దీని ప్రైస్ చూసుకుంటే 55 ఉంది. మీరు వచ్చిరంటే ఇంకా లాస్ట్ ప్రైస్ 55 అనేది, మీరు వచ్చిరంటే ఒక 2-3 థౌసండ్ కూడా తగ్గుతుంది.
okay
ఒకసారి మీరు విజిట్ చేయండి, విజిట్ చేశాక మీరు చూడండి ఇది. నెక్స్ట్ ఇక్కడ ఇది చూసుకున్నారనుకుంటే ఇది 2023 మోడల్ ఉంది.
okay ఓకే
ఇది వర్షన్ 4. దీని ప్రైస్ వచ్చేసి మనకి 92,000 ఉంది. మీకోసం మన వ్యూవర్స్ కోసం కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం కానీ ఫ్లాట్ 10,000 డిస్కౌంట్ దొరుకుతుంది. ఈ వెహికల్ Price వచ్చేసి 82,000 మాత్రమే ఉంటుంది ఇది.
okay. 82,000 కంటే కాయ చూసుకోవచ్చు. ఇంకా మనకు
బండి మాత్రం నీట్ కండిషన్ లో ఉంది అన్న. ఒకసారి రండి, ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేయండి.
ఓకే
చేసినాక మీరు ఆటోమేటిక్ ఈ వెహికల్ తీసుకొని వెళ్తారు, వట్టి అయితే వెళ్ళారు మీరైతే.
ఓకే. ఇంకా
నెక్స్ట్ ఇక్కడ ఇది చూసుకున్నాం అనుకో, సేమ్ ఇది కూడా FZ ఉంది మనకి. ఇది 2022 మోడల్ ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మనకి 78,000 ఉంది, 78.
ఓకే, 78,000.
కానీ మన వ్యూవర్స్ కోసం మాత్రం ఈ 68,000కే ఇస్తున్నాం.
ఓకే, నైస్ నైస్ నైస్. బండ్లు బాగున్నాయి గాయస్ అన్నీ కూడా.
ఒకసారి విజిట్ చేయండి, విజిట్ చేసి ఒకసారి మీరు టెస్ట్ డ్రైవ్ చేయండి, ఈ వెహికల్ తీసుకొని వెళ్ళండి అన్న.
ఓకే, నైస్, బండ్లు బాగున్నాయి అన్నీ కూడా, ఒకసారి చూసుకోండి వచ్చి.
ఓకే, ఇక్కడ ఇవన్నీ వెహికల్స్.
తర్వాత మనకు స్కూటీస్ కూడా ఉన్నాయి. గ్రాజియా.
హోండా ఈ వెహికల్ చూసుకుంటే మనము 2021 మోడల్ రెడ్ కలర్ లో ఇట్లా చమక్ అంటుంది కదా అన్న, చూస్తే మెరుతుందా అట్లా ఉంటది.
ఓకే చెప్పండి, గ్రాజియా ఎంత ఉంది? ఓకే
వెహికల్ కూడా మంచి అప్పట్లో మంచి మంచి నడిచిన వెహికల్.
ఓకే
ఈ వెహికల్ చూసుకుంటే మాత్రం మనకు 2021 మోడల్.
ఓకే.
దీని వెహికల్ ప్రైస్ వచ్చేసి మనకి 55,000 ఉంది.
55.
కానీ మనం మన వ్యూవర్స్ కోసం మాత్రం మనం 45,000కే ఇస్తున్నాం. ఈ వెహికల్ మీద ఇంకేమైనా డిస్కౌంట్ కావాలనుకున్నా 45K అన్న, 45 ఇంకేమైనా Discount కావాలనుకున్నా అని తగ్గుతుంది.
ఎంత? 45. 45,000కి మీకు 125 CC. ఓకే,
42 కన్నా మనం ప్రయత్నిద్దాం.
సో చూసుకోవచ్చు, మంచి ప్రైస్ లో మీకు గ్రాజియా అయితే వచ్చేస్తుంది అనమాట. బండి కూడా బాగుంది, 125 cc అది కూడా చూసుకోండి. ఆ తర్వాత మనకు ఇక్కడ అవెనిస్.
నెక్స్ట్ పక్కన చూసుకుంటే మనకి అవెనిస్ బ్లాక్ కలర్ లో ఉంది అండ్ చూసుకుంటే రెడ్ కలర్ లో ఉంది.
ఓకే ఓకే, ఇది రెడ్ కలరా?
ఈ బండి మాత్రం చాలా నీట్ కండిషన్ లో ఉంది.
ఇది రెడ్ కలరా?
రెడ్ అండ్ బ్లాక్ కలర్ లో మిక్స్డ్ లో ఉంది. లైక్ చూస్తే వీడియోలో నీకు ఆరెంజ్ లైక్ కూడా కనిపిస్తా అన్న.
ఓకే,
ఇది వెహికల్ వచ్చేసి మనకి ఏంటంటే 2022 మోడల్ ఇవి రెండు.
ఓకే.
ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మనకి 78,000 చెప్తున్నాం బయట. ఇక్కడ మాత్రం ఇది 68,000కే దొరుకుతుంది, 68.
68,000కి, 68,000కి చూసుకోండి.
ఈ వెహికల్ వచ్చేసి 22 కాదు, తప్పు చెప్పా, ఇది వెహికల్ వచ్చేసి 23 మోడల్, అంటే 23.
23 మోడల్. Okay okay
ఈ vehicle price వచ్చేసి మనకు 78 ప్రైస్ ఉంది. మీరు రండి, కొంచెం మేబీ తగ్గొచ్చు ఇది ఈ వెహికల్ ప్రైస్ అనేది.
ఓకే చూసుకోండి. అండ్ ఇది వచ్చేసి యాక్టివా.
నెక్స్ట్ ఇది చూసుకుంటే యాక్టివా 6G. Next ఈ వెహికల్ కూడా చూసుకున్నాం అంటే చాలా నీట్ కండిషన్ లో ఉంది. ఒకసారి వెహికల్ నడిపి చూసినా మీకు అర్థమవుతుంది. ఈ వెహికల్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అనే ఉంటాయి, టెన్షన్ పడకూడదు. ఈ వెహికల్ వచ్చేసి 2022 మోడల్ ఉందన్న.
Okay, 22 model.
ఈ vehicle ప్రైస్ వచ్చేసి మనం బయట మనం మార్కెట్ లో చూసుకుంటే 78, 80 అలా వేరే అవుతూనే ఉంటది.
Okay, price ఏంటి?
మన దగ్గర మాత్రం ఈ 68 మాత్రమే ఇస్తున్నాము.
68.
ఒకసారి విజిట్ చేయండి, వెహికల్ మాత్రం ఉంటది, కంపల్సరీ నెగోషియబుల్ ఉంటుంది అన్న.
ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. ఓకే
ఒకసారి విజిట్ చేస్తేనే కదా మీకు తెలిసేది.
ఓకే ఓకే
నెక్స్ట్ ఇది చూసుకుంటే యాక్టివా 125, సేమ్ ఇది 2022 మోడల్. దీని ప్రైస్ మనకు వచ్చేసి కేవలం 68,000 మాత్రమే ఫైనల్ ప్రైస్ ఇది.
ఓకే
ఒకసారి విజిట్ చేసినాక మీకు కంపల్సరీ నెగోషియబుల్ అనేది ఇంకొంచెం దొరుకుతుంది.
ఓకే ఓకే 68,000 కంట చూసుకోండి.
నెక్స్ట్ ఇక
అండ్ ఇక్కడ Dio.
Dio white and blue colour లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి మనకి 2019 మోడల్. ఈ వెహికల్ వచ్చేసి 2019 మోడల్. దీని ప్రైస్ చూసుకున్నాం అనుకో అన్న, మనకి 68,000 చెప్తుర్రు బయట, కానీ మనం కోసం మన వ్యూవర్స్ కోసం ఫ్లాట్ 58,000కి ఇచ్చేస్తున్నాము.
ఓకే, 58.
58 మాత్రమే.
సో బండి అయితే సూపర్ ఉంటుంది, ఇదైతే చాలా బాగుంది బండి, చూసుకొని తీసుకోండి. ఓకే, సో బండి అయితే బ్రహ్మాండంగా ఉంది అది. సో యాక్టివా.
నెక్స్ట్ యాక్టివా ఇది 125, యాక్టివా 125 cc silver colour లో ఉంది మనకి. ఇది చూసుకుంటే మాత్రం ఇది సేమ్ 21 మోడల్.
ఓకే,
దీని ప్రైస్ చూసుకున్నా మనకి లాస్ట్ ప్రైస్ వచ్చేసి 58,000 దాకా మనకి లాస్ట్ ప్రైస్ వచ్చేస్తుంది అన్న. ఇది 58కి వచ్చేస్తుంది వెహికల్.
58,000కి 125 cc. Okay, ఇది
నెక్స్ట్ ఇది చూసుకుంటే యాక్టివా 3G, ఇది 2016 మోడల్.
ఓకే
దీని ప్రైస్ మీరు లీస్ట్ ప్రైస్ అనుకోవచ్చు దీన్ని.
ఓకే
ఇది ఈ పక్కన మనకి ఇంకో వెహికల్ ఉంది హోండా డియోట్. ఈ వెహికల్ చూసుకుంటే మాత్రం 30,000కే దొరుకుతుంది అన్న, 2016 మోడల్, 30,000కే.
30,000కే 16 మోడల్ బండి 30,000కి వచ్చేస్తుంది యాక్టివా. చూసుకోండి, ఎవరైనా తక్కువ బడ్జెట్లో చూస్తా ఉంటే యాక్టివాలు అయితే అందుబాటులో ఉన్నాయి. డియో డ్యూయట్ ఓకే
నెక్స్ట్ హీరోలో డిఎట్, ఇది వచ్చేసి మనకు 2017 మోడల్.
ఓకే
ఇది ఏంటంటే వెహికల్ దానికన్నా తక్కువ ప్రైస్ లో ఉంది మనకి. ఎంతనో తెలుసుకోవాలని ఉందా?
అచ్చా ఓకే చెప్పు.
28,000 అన్న.
28.
ఇంకేమన్నా 28,000కి వెహికల్ మనం సొంతం చేసుకోవచ్చు కస్టమర్.
ఓకే ఓకే, 28,000కి అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. బండి అయితే నీట్గా ఉంది, చూసుకోండి. ఇది
నెక్స్ట్ ఇది వెహికల్ వచ్చేసి ఫెసినో ఎస్. ఈ వెహికల్ వచ్చేసి మనకి 2023 మోడల్ ఉంది. ఈ వెహికల్ చూసుకుంటే మనకి బయట ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. మనం మాత్రం లాస్ట్ ఫైనల్ ప్రైస్ ఇచ్చేసి 60,000 లోనే ఫ్లాట్ ఇచ్చేస్తున్నాము.
60,000కి.
60,000కి వచ్చిరంటే తీసుకొని వెళ్ళడమే, అలా ఉంటుంది కండిషన్ ఇదైతే.
ఓకే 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 అండ్ ఇక్కడ okay Yes sir, okay okay
Next Aprilia SR 150, ఇది రేస్ edition అంటారు. ఇది వచ్చేసి మనకి 2017 మోడల్ ఉంది. అండ్ ఇది వెహికల్ ప్రైస్ చూసుకుంటే మనకి 45,000 చెప్తున్నాము.
okay.
కానీ మన కోసం, మన వ్యూవర్స్ కోసం ఫ్లాట్ 10,000 డిస్కౌంట్ తోటి 35,000కే ఇస్తున్నాం మనం ఇది.
35,000కి, 35,000కి వచ్చేస్తుంది చూసుకోండి.
35 వెహికల్కి రేస్ ఎడిషన్ చూడడానికి మాత్రం చాలా బాగుంటుంది అన్న, పవర్ అయినా అని నెక్స్ట్ లెవెల్.
రేసింగ్ ఎడిషన్ అనమాట. ఓకే, నైస్. ఓకే, ఇది
నెక్స్ట్ ఇది డియో. ఈ రెండు వెహికల్ చూసుకుంటే Dio 2019 model, same model.
okay ఓకే.
ఈ వెహికల్ ప్రైజెస్ చూసుకున్నాను మనకి ఏంటంటే 58,000 ఉంది. మన కోసం, మన వ్యూవర్స్ కోసం 10,000 డిస్కౌంట్ ఉంటుంది. 48,000కి వెహికల్ అనేది మీరు సొంతం చేసుకోవచ్చు, 48,000 మాత్రమే.
48,000కి. Nice nice.
Next చూసుకుంటే సేమ్ డియోలోనే మనకి 2022 మోడల్ ఉందన్న. నువ్వు అసలు 2022 మోడల్, రెండు Vehicles same 2022 model TR లో ఉంది.
Okay.
దీని మీద ఫైనాన్స్ అవ్వదు, ఇది క్లారిటీ చెప్తున్నా. టీఆర్ ఉన్న వెహికల్ మాత్రం ఫైనాన్స్ అవ్వదు. ఈ వెహికల్ ప్రైస్ చూసుకుంటే మాత్రం మనకి 60,000కి వచ్చేస్తుంది ఫైనల్ ప్రైస్.
60,000కి,
2022 మోడల్ 60,000.
60,000కి వచ్చేస్తాయంట చూసుకోండి బండ్లు. 22 model, 22 మోడల్ మీకు మంచి తక్కువ ధరలో వస్తున్నాయి చూసుకోండి.
2022 model అన్న.
అండ్ ఇంకా ఓకే, ఇక్కడ నుంచే కంటిన్యూ.
నెక్స్ట్ అక్కడికి వెళ్ళి ఒకసారి చూద్దాం అన్న. ఇక్కడ ఓకే, ఇక్కడ ఈ వెహికల్ చూసుకుంటే షైన్ 2017 మోడల్. దీని ప్రైస్ మనకు వచ్చేసి మనకి 45,000 ఉంది.
45,000,
మన వ్యూవర్స్ కోసం ఇది ఏంటంటే 36,000కే వస్తుంది ఈ వెహికల్ అనేది.
36,000కి, 36,000కి వచ్చేస్తుందంట షైన్. ఇంకా
నెక్స్ట్ ఇది మనకి హోండాలో అడుగుతుర్రు, ఇది SP 125, SP 125 అని అడుగుతుర్రు.
125. ఓకే,
ఇప్పుడు మన ముందుకు తీసుకొచ్చినవి 2022 మోడల్. ఇది ఏంటంటే మనకు చాలా తక్కువ ధరలోనే ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 64,000 మాత్రమే మనం సొంతం చేసుకోవచ్చు ఇది 64కి మాత్రమే.
64,000కి. Nice. Apache
Next Apache RTR 160. ఈ వెహికల్ వచ్చేసి 2013 మోడల్. ఇది కూడా లీస్ట్ ప్రైస్ లో ఉంది అన్న. ఇప్పుడు దీని ప్రైస్ చూసుకుంటే మనం కేవలం 30,000 మాత్రమే ఇచ్చేస్తున్నాం ఇది, 30,000 మాత్రమే.
30,000కి, 30,000కి అపాచీ 160 వస్తుంది చూసుకోండి.
అపాచీ RTR 160 సిల్వర్ కలర్ లో ఉంది.
ఓకే, 220F రెండు.
నెక్స్ట్ ఇవి చూసుకుంటే 220 మోడల్స్, ఇవి రెండు 220 వచ్చేసి 2018 మోడల్స్ ఉన్నాయి ఇవి.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 50,000 లోనే ఇచ్చేస్తున్నాం. బయట మీరు చూసుకుంటే 60,000, 70,000 ఇట్లా వేరీ అవుతూ ఉంటది.
50,000కి.
మన దగ్గర మాత్రం ఫ్లాట్ 50,000కే ఇస్తున్నాము. బండి చూసుకున్నాను, మంచి కండిషన్ లో ఉంది.
ఓకే
ఒకసారి విజిట్ చేయండి, టెస్ట్ డ్రైవ్ చేయండి. చేసినాక వెహికల్ నచ్చిందంటే మీరు వెంటనే తీసుకొని వెళ్ళిపోండి, అంతే.
ఓకే. దీని ఫైనాన్స్ అవుతుందా?
ఫైనాన్స్ అవుతా అన్న, ఇది ఈ వెహికల్ పైన ఫైనాన్స్ ఉంటుంది మనకి.
ఓకే, డౌన్ పేమెంట్ ఎంత కట్టొచ్చు?
డౌన్ పేమెంట్ వచ్చేసి సిబిల్ మంచిగా ఉంటే మనకి 10 to 15 అలా వచ్చేస్తుంది అన్న, 10 to 15 అంతే అంతలే.
10,000 15,000 కడితే ఫైనాన్స్ వచ్చేస్తుంది. 220F.
220 yes.
Okay,
next ఇది పల్సర్ 150, ఇది 2017 మోడల్. ఈ వెహికల్ ప్రైస్ చూసుకుంటే మనకి కేవలం 38,000 మాత్రమే దొరుకుతుంది అన్న, 38,000, 17 మోడల్.
38,000కి. ఓకే ఓకే.
ఇది ఎక్కడ మీకు దొరకనా దొరకది. ఒకసారి
17 మోడలు 38,000కి చెప్తున్నారు చూసుకోండి. పల్సర్ 150 cc చూసుకోండి. అండ్ ఇది విక్టర్
నెక్స్ట్ టీవీఎస్ విక్టర్, ఇది వచ్చేసి మనకి 2017 మోడల్ ఉంది ఇది. దీని ప్రైస్ చూసుకుంటే మనకు కేవలం 30,000కే దొరుకుతుంది. లాస్ట్ ప్రైస్, లాస్ట్ ప్రైస్ 30,000 ఇది.
30,000,
సార్ విజిట్ చేయండి.
30,000కి 50-60 మైలేజ్ వస్తుంది కదా ఇది.
మైలేజ్ ఈజీగా 60 వస్తుంది అన్న.
ఓకే,
నెక్స్ట్ చూసుకుంటే గ్లామర్ 2020 మోడల్. దీని ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 42,000కి వస్తుంది ఇది లాస్ట్ ప్రైస్ ఇది.
42,000.
42,000కి గ్లామర్ వస్తుంది.
42,000కి మాత్రమే వస్తుంది.
ఇక్కడ
నెక్స్ట్ ఇది కొంచెం పవర్ లో కావాలి, అన్ని కావాలనుకుంటే NS 200 ఉంది. ఇది వచ్చేసి మనకు 2018 మోడల్ ఉంది.
ఓకే,
ఇది ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మనం బయట 70,000 ఉంది. మన కోసం, మన వ్యూవర్స్ కోసం కేవలం 60,000కే వస్తుంది అన్న.
60,000కి, 60,000కి వస్తుంది NS 200.
60,000కే వస్తుంది.
చూసుకోండి, బండి అయితే అందుబాటులో ఉంది.
బండి అయితే మంచి కండిషన్ లో ఉన్నది.
బండి చాలా నీట్గా ఉంది, కండిషన్లో ఉంది, చూసుకోండి. సో ఇంకా
ఇవే అన్న ప్రజెంట్ మన దగ్గర వచ్చిన కొత్త కొత్త వెహికల్స్ ఇవైతే ప్రస్తుతం ఉన్నాయి.
ఓకే
అక్కడ చూసుకున్నా మనకి ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయి. ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏమైనా కావాలనుకున్నాను ఒకసారి స్టోర్ కి విజిట్ చేయండి.
ఓకే ఓకే
వాటి విజిట్ చేసి దాని డీటెయిల్స్ అనేది కనుక్కోండి.
ఓకే.
నెక్స్ట్
సో బండ్లన్నీ కూడా నీట్గా కనిపిస్తున్నాయి. ఎన్ని ఉన్నాయి మొత్తం? S1 ప్రోనా?
Ola S1 Pro, S1, Ola Air
Ola S1 ప్రోలు ఉన్నాయి, చూసుకోండి. చాలా వెళ్ళిపోతున్నాయి, వస్తూనే ఉన్నాయి అనమాట స్టాక్ లైక్ ఎలక్ట్రిక్లో.
stock వెళ్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటది.
సో ఇవి
నెక్స్ట్ ఇవి కూడా మనకి వెహికల్స్ ఇక్కడ కూడా ఉన్నాయి మనకి.
ఓకే
ఒకసారి మీరు రండి చూసుకోండి, వెహికల్ నచ్చినాక మనం తీసుకోండి.
ఓకే
నెక్స్ట్ మనం ఏంటంటే ఇప్పుడు KPHB మనం కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం. నేను ఇది పాయింట్ గురించి చెప్దాం అనుకున్నా.
okay okay
మనం ఆల్రెడీ బడంగ్పేటలో ఓపెన్ చేసినాం, ఇప్పుడు ఇక్కడ నడుస్తుంది.
okay
KPHBలో ఏంటంటే మన నెక్స్ట్ స్టోర్ ఓపెన్ అవుతుంది. ఇది మేబీ నెక్స్ట్ వీక్ మనకి ఫస్ట్ వీక్ లో ఆన్ అవుతుంది అన్నట్టు. అక్కడ ఏంటంటే మీకు కూడా అసలు రీజనబుల్ ప్రైస్ లో దొరుకుతుంది. మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసినాక అక్కడ ఏమైనా అప్డేట్స్ ఉన్నా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. తర్వాత మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఓకే. సో గైస్, ఇదనమాట ఇవాళ వీడియో. ఎలా అనిపించింది? తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యున్ కంటెంట్ ఇస్తాం. తర్వాత మీకు ఏంటంటే రీమోటోలో మీరు బండి అమ్మాలన్నా కొనాలన్నా రిమోటోకి అయితే వచ్చేసేయచ్చు అనమాట. అండ్ ఇక్కడ మీకు రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయి. తర్వాత మీకు మార్కెట్ కంటే కూడా 20,000 30,000 అయితే తక్కువ ధరలో దొరుకుతాయి. ఇది వచ్చేసి మీకు LB నగర్లో ఉంటుంది అనమాట. ఓకేనా? స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇచ్చాను, ఆ నెంబర్కు కాంటాక్ట్ అయ్యి మీరు ఏ విషయం కావాలన్నా కూడా చూసుకోండి. సో RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. సో మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe, soon, bye bye, thank you.
గుప్పు మంది గుండెలోనా.